ఒకరు మాట్లాడండి సార్, అన్ని విషయాలు చెప్పండి. సారు ఏం చేయాలో మీకు చెప్తాడు.
పాజిటివ్ ఉన్నాంలే, లోపల డిస్కస్ చేసినాము, పాజిటివ్ ఉన్నాము. నిబంధనల ప్రకారం మనం కొంచెం చూస్తూ కంప్లీట్
ఒకటే మా సార్కి నేను ఏం చెప్పాను, సార్కి ఏం చెప్పానంటే మీ విషయము సార్ వాళ్ళు 40-50 సంవత్సరాల నుంచి ఉన్నారు,
మాట్లాడుకుందాంలే. ఒక్క నిమిషం
52 ఏళ్ళు మా పిల్లలం కాడే
52 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఒక్క నిమిషం అవ్వ, నేను చెప్తా. మీరు చెప్పిన విషయం సార్కి చెప్పిన 52 సంవత్సరాల నుంచి ఉన్నారు. యాక్చువల్లీ అది రూల్ ప్రకారం ఎంఆర్ఓ గారే 12 సంవత్సరాలు ఉంటే మీకు ఎటువంటి స్థలాలు లేకపోతే పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి మీకు రెగ్యులర్ చేస్తారు. కానీ ఆ పరిస్థితులు ఏదో డెవలప్మెంట్ అంటున్నారు కాబట్టి ఉండు క్వశ్చన్. ఎంఆర్ఓ గారికి నేను ఏం చెప్పా అంటే, సార్ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆడ తీసేటప్పుడు పక్కన ఎక్కడన్నా స్థలం ఇచ్చాను సార్, వాళ్ళు న్యాయం చేయండి అని కోరుతున్నా. మీరు అడిగేది అదే ఏంటి?
అంతే సార్.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్కరి మాట.
మీకు న్యాయం ఏంటంటే మీకు అక్కడ స్థలాలు లేపేస్తే మీకు సపరేట్ ఎక్కడైనా కానీ ఆ స్థలం చూపించాలా అని ఎంఆర్ఓ గారిని మనం డిమాండ్ చేస్తున్నాం.
అంతే సార్.
ఎంఆర్ఓ గారు కూడా ఏమంటారంటే మున్సిపల్ కమిషనర్ వస్తారు, మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడిన తర్వాత సార్ అంటూ డిస్కషన్ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
సార్, అదే సార్ సార్
మరి మీ డిమాండ్ ఏదో ఒక రిప్రజెంటేషన్ రాసిస్తే ఒకసారి మనం ఎంఆర్ఓకి ఇచ్చి ఇంకా మీ ఏమైనా ఇంకా ఏం సమస్యలు ఉన్నాయో చెప్పండి సార్. ఎంఆర్ఓ గారు
సార్,
సర్లేండి సార్,
ఒకరు మాట్లాడండి
మాకు సమస్య అంటే ఏం లేదు సార్.
సర్లేదు సార్,
ఇప్పుడు ఆడ ఇల్లు ఉన్నాయి, అవి తీసేస్తామంటారు. ఓకే, గవర్నమెంట్ చేసే అభివృద్ధికి మేమైతే కాదనం, వాటి మీద పడలేము, గవర్నమెంట్ సపోర్ట్ గానే ఉంటాం.
ఓకే సార్,
మాకేమంటే ఉన్న బలంగా పొమ్మంటారు. ఒకటి ఆడున్న 8 ఇళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య ఉంది.
పంపించాలి సార్. ఇప్పుడు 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 పంపించాలి సార్ వాళ్ళని.
ఇప్పుడు ఫస్ట్ ఒక ఇల్లు చూసుకుంటే ఈ మనిషి హ్యాండిక్యాప్, ఉన్న బలంగా బయటికి పొమ్మంటే ఎక్కడ పోగలరు?
వాళ్ళు దాంట్లో మనం ఇచ్చిన మోడల్ కూడా పెట్టాము, దాన్ని
మీకు టైం
స్థలం
ఫిల్అప్ చేస్తే సరే వాళ్ళు అప్రాపరేట్ గా
ఇప్పించాలా
ఒక స్థలం ఇస్తే ఎప్పుడు కట్టుకోగలరు?
వాళ్ళు
ఇప్పుడున్న స్తోమత మీకు తెలుసు. ఒక ఇల్లు కట్టాలంటే కనీసం అంటే ఎంత ఫీజు అంటే 10 లక్షలు లేని ఇల్లు కాదని మీకు తెలుసు. రేట్ అట్లున్నాయి. అట్లయితే 8 ఇల్లు పోవాలంటే నెక్స్ట్ ఇల్లు వచ్చేసి మాది సార్. దాంట్లో వచ్చేసి మా నాయన హార్ట్ లంగ్స్ పేషెంట్ అయినా ఆ అంగడి మీద మాకు అది ఇల్లు కాదు సార్, బతుకు తెరువు అది. అది లేదంటే రోడ్డు మీద అడక తినే లెక్క మాకైతే. ఆ ఇల్లు లేకపోతే అంగడి పెట్టుకొని బతుకుతున్నాం సార్ కుదిరితే సార్.
ఏమన్నా చెప్పండి, ఇది ఎంక్రోచ్మెంట్ వస్తుంది, రోడ్డు వస్తుంది, మీరు ఊరికే ఏంటందో చెప్పొచ్చు కానీ అవన్నీ కాదు.
అదే సార్ నెక్స్ట్ సార్ అభివృద్ధికి లేదు సార్, అభివృద్ధికి మేము అడ్డం పడడం లేదు సార్.
ఇది అడుగుతున్నాడే ఇంజనీర్ గా చెప్పినాడు, అంతేగాని ఊరికే అది పెట్టినాడు అది పెట్టినాడు
సార్? ఒక విషయం ఇప్పుడు నేను ఏమంటా అంటే, నేను ఒక విషయం ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే, సార్ ఏమన్నా అంటే
దాని గురించి చెప్తున్నాం సార్.
ఇస్తాం దాన్ని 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 అమికేబుల్ గా చేయాలి
మీకు మనం చెప్పేదంటే ఇప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ కోసం అంటున్నారు. సార్ ఏమంటున్నాడు, రోడ్డు వచ్చింది డెవలప్మెంట్ కోసం తీయాలంటున్నాడు. నేను మీ డిమాండ్ ప్రకారమే సార్కి ఏం చెప్తున్నా, సార్ మీకు ఇంకో 4 నెలలు 5 నెలలు స్థలం చూపించేంత వరకు అక్కడ ఉన్నంత వరకు సార్
Okay sir, okay.
అంత అంత కాదు, వాళ్ళకి న్యాయం చేస్తాం తప్పకుండా.
నేనేమంటే ఇప్పుడు బుక్లైన్ ఒక విషయం ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్. ఉండమ్మా, ఉండమ్మా, ఉండమ్మా.
ఉండమ్మా, ఉండమ్మా.
ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్. నంద్యాలలో కూడా ఇదే జరిగితే బొగ్గులైన్ లో దాదాపు సంవత్సరం టైం ఇప్పించాను సార్. కావాలంటే కలెక్టర్ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను మీకు ఒత్తిడి లేకుండా. ఎందుకంటే దయచేసి పేదల గురించి ఆలోచించండి మీరు.
లేలే, ఆలోచిస్తున్నాము.
ఎందుకంటే మీరు పేదల గురించి ఆలోచించి ఎంఆర్ఓ కాబట్టి చెప్తున్నా.
ఓకే సార్.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు బతుకు దేరు ఉంటారు. అందరు మీ ఇల్లు కట్టుకున్నారా?
ఉన్నాయి సార్, మిద్దెలే సార్ అవి.
మిద్దెలు వేసుకున్నారా? వాళ్ళకు నష్టపరిహారం కూడా చెల్లించాలి సార్. యాజ్ యాక్ట్ రూల్ ప్రకారం మీకు కూడా తెలుసు, 12 ఏళ్ళు దాటితే ఖచ్చితంగా వాళ్ళకు నష్టపరిహారం కూడా చెల్లించాలా
లే, లే, లే. నేను రస్తాపురం ముగ్గులు అవన్నీ వర్తించావు.
సార్? సార్ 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 ఒక విషయం సార్,
నేను ప్లెయిన్ గా చెప్తున్నా, నేను చెప్తున్నా, రస్తాపురం ముగ్గులు అవన్నీ వర్తించావు.
అబ్బాయి వాలంటరీ, వాళ్ళకి ఎక్కడెక్కడ ఉండే ఆ అబ్బాయి చెప్పినప్పుడు
అన్ని తెలుసు. వాళ్ళ డాటా మొత్తం ఉంది మా దగ్గర.
అంటే మీకు ఇంట్లో ఇల్లు ఉన్నాయా?
వాళ్ళ డాటా ఉంది.
ఎందుకు లేవు సార్, నాకు చూసుకోమనండి. రేషన్ కార్డు ఇస్తాం సార్, రేషన్ కార్డు ఇస్తాం, చూసుకోండి.
సర్లే, మేము డాటా కూడా ఉంది లేమ్మా.
ఒక విషయం ఇంట్లో ఉన్నా లేకపోయినా.